Hi, welcome back. మేము తిరుపతి డ్యూటీ గురించే, తిరుమల తిరుపతి దర్శనాన్ని గురించి చూడండి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఓం నమో వెంకటేశాయ అని రాసి ఉన్నది కదా, ఇదేనే మొత్తం గుడి ముందు ఉంటుంది. మాకైతే ఇక్కడే డ్యూటీ అయితే మాకు ఇక్కడ చెప్పారు ఈ ఏరియా. ఇది స్టార్టింగ్ రోజు అంటే ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ అనమాట. మన సీఎం గారు, అదే మన ముఖ్యమంత్రి ఎవరైతే వాళ్ళు ఈ బ్రహ్మోత్సవాలకి ఫస్ట్ రోజు పట్టు వస్త్రాలు స్వామివారికి అదే ఇచ్చిన తర్వాత ఈ బ్రహ్మోత్సవాలు అనేది స్టార్ట్ అవుతాయి. ఈరోజైతే పట్టు పట్టు వస్త్రాలు సీఎం చంద్రబాబు నాయుడు గారు, నెక్స్ట్ లోకేష్ గారు, వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మొత్తం చాలామంది మినిస్టర్స్ వచ్చారు. వాళ్ళు ఈ పట్టు వస్త్రాలని ఇవన్నీ కూడా సమర్పించి కొంచెం భాషను కూడా ఇచ్చారు. అందు గురించి అంటే ఫస్ట్ రోజు చాలా లేట్ అవుతుందండి. తర్వాత అలా అలా మళ్ళీ టైం టు టైం అనమాట. ఇక్కడ ఒక ఈ ప్రోగ్రాలు అనేవి అంటే వాహనం నడిచేటప్పుడు కల్చర్ ప్రోగ్రామ్స్ కూడా అవుతాయి. చూడండి ఎంత నీట్గా అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి సైడ్ కూడా చాలా నీట్గా ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తారండి. అంటే ఏదైనా వాహనం నడిచేటప్పుడు కానీ కల్చర్ ప్రోగ్రాం కానీ ముందల వాహనం నడిచే ముందు కూడా ఇంకా మన ఇప్పుడు ఎంతమంది పంతులు ఉంటారో అందరు కూడా నడుస్తారండి. అదైతే చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది చూడడానికి. ఇది కూడా ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ కానీ ఏవైనా ప్రతిది కూడాను ఇక్కడ ఒక చాలా బాగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చాలా బాగా ఇక్కడ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. ఎక్కడ మీరు చూసినా మన ఇండియాలో ఎక్కడ ఇట్లా ఉండదండి, ఏ మందిర్లో కూడాను. ఇక్కడైతే చాలా బాగా వీళ్ళు ఈ క్లీన్ చేయడంలో కానీ ఏదైనా ఎనీ వర్కర్స్ గారిని చూడండి ఎట్లా వీళ్ళు మొత్తం అంటే ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క ప్రోగ్రామ్ అనేవి వీళ్ళు అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ఈ అరేంజ్మెంట్ చేసిన వల్ల ఆంధ్రప్రదేశ్లో ఏమేమిటి అంటే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదండి. ఆ ప్రత్యేకత అన్నిటి కూడాను ప్రతిదీ ఇక్కడ అరేంజ్మెంట్ చేసి వీళ్ళు ఉన్నారు. చాలా అయితే బాగుంటుంది. ఇక్కడ ఒక అదే ఇక్కడ చైర్మన్ గారు అండి వివి నాయుడు గారు, లేదంటే అక్కడ ఉన్న సీపు చైర్మన్ వాళ్ళిద్దరు నిలిచి ఉన్నారు కదండి. వాళ్ళు అందులో నాయుడు గారు ఒకరు, నెక్స్ట్ అతని చైర్మన్ ఒకరు, నెక్స్ట్ అక్కడ ఈవో అని అతను పటబోరు అతను ఉన్నాడు, అతనేనండి ఈవో. ఇవన్నీ కూడా వాళ్ళ అరేంజ్మెంట్లో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొత్తం అన్నీ కలిసి అంటే భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, కోలాటం కానీ ఇవన్నీ ప్రతిదీ కూడా ఇక్కడ చాలా బాగా అంటే వీళ్ళందరూ కూడాను ఫ్రీ అండి. వీళ్ళు కూడా ఫ్రీ దర్శనం ఉంటుంది. మొత్తం ఇంతమంది కూడాను వీళ్ళందరూ ఫ్రీగా మనకి ఏంటంటే ఈ ప్రదర్శన్స్ ఇస్తారనమాట. ఎవరు కూడా అమౌంట్ ఏం తీసుకోరు ఇక్కడ. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ బట్టి వీళ్ళు వచ్చి అక్కడ ఒక ఈ వాహనాన్ని ముందు వీళ్ళు ఇలాగా ఈ ప్రదర్శన్స్ అయితే ప్రతి స్టేట్ వాళ్ళు కూడాను ఇట్లా ఇస్తారనమాట. ఇదంటే కూచిపూడి, ఇది కేరళ. నెక్స్ట్ ఒక్కొక్కటి నేను ఒక వీడియో తీస్తాను మొత్తం ఏ ఏ ఏ ప్రోగ్రామ్స్ అనేవి. నెక్స్ట్ అన్ని వాహనాల పేర్లు కూడా నేను చెప్తాను, ఇంక వేరే వీడియో ఉన్నది. మొత్తం అన్నీ కూడా నేను షూట్ చేశానండి. ఇవంటే పెద్దది అయిపోద్దని అంటే చిన్న చిన్న నేను చేయడం జరిగింది. ఏంటి కల్చర్ ప్రోగ్రామ్స్ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటాయండి చూడడానికి కూడాను. మనము ఏదైనా మీరు ఈ టైంలో సేవకు వచ్చారనుకుంటే చాలా బాగుంటుంది, అన్నీ చూడడానికి అవుతుంది, మనకు ఆ దేవుడి దర్శనం కూడా బాగా అవుతుందన్నమాట. ఇక్కడ ప్రతిదీ అంటే వీళ్ళు కాంటాక్ట్ చేసినవన్నీ కూడా చాలా బాగున్న బాగానే ఉంటాయి. ఇక్కడ ఫ్రీ భోజనాలు కానీ అంటే వీళ్ళందరికీ అంత అరేంజ్మెంట్ అడుగడుగు కూడా మనకి అన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి తిరుపతిలోట ఉంచుతారు. Okay, thank you.